అందరికీ నమస్కారం. అరుణాచలంలో పుస్తకం ఆవిష్కరణ అనుకుందాం 25వ తేదీ అక్కడ కలుసుకుంటాం. 26వ తేదీ ఎక్కడో చోట ఇనాగ్రేషన్ చేసుకుంటాం మనందరమే, ముఖ్య అతిథి అట్లా ఎవరు లేరు. సో ఈరోజు ఈ వీడియో దేనికోసం అంటే, ఎవరైతే అక్కడికి రావాలనుకున్నారో ఒక స్లీపర్ కోచ్ బస్సు వివరాలు తెలియజేయడానికి. ఈ పక్కనే కనిపిస్తుంటుంది ఆ బస్సు, దాని ఫోన్ నెంబరు. అది 24వ తేదీ సాయంత్రం 5:30 కదులుతుంది. సో మీరు ఫోన్ చేసి టికెట్ బుక్ చేసుకొని, అది ఎక్కడో మియాపూర్లో ఆగుతుంది, ఆ తర్వాత ఎక్కడో 3-4 చోట్ల ఆగుతూ బయలుదేరుతుంది. సో మీరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచి మీరు ఎక్కొచ్చు అన్నది మీరు మీరు తెలుసుకొని బుక్ చేసుకోండి టికెట్. సో 25వ తేదీ ప్రాబబ్లీ ఉదయం కల్లా రీచ్ అయిపోతుంది. సో అప్పటికి నేను అక్కడే ఉంటాను, నేను రిసీవ్ చేసుకుంటాను అందరినీ. సో శివ సన్నిధిలో మనం కలుసుకుంటాం. శివ సన్నిధి నెంబర్ కూడా మీకు ఇచ్చాను. అందుకని ఈ చిన్న వీడియోని కన్సిడర్ చేసి, స్లీపర్ కోచ్ కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా హాయిగా రావచ్చు. సో వాళ్ళని అడిగి తెలుసుకొని మళ్ళీ తిరిగి బస్సు ఎప్పుడు ఉంటుందని అట్లా మనం చేద్దాం. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వస్తున్నారు. కొందరు బస్సుల్లో, కొందరు కార్లు వేసుకొని వస్తున్నారు, కొందరు బెంగళూరు వెళ్ళి అక్కడి నుంచి వస్తున్నారు, కొందరు వేరే చోటు నుంచి డైరెక్ట్గా తిరుపతి నుంచి వస్తున్నారు. అట్లా నాకు తెలియదు. సో ఏదేమైనా ఒకరు వచ్చినా, ఇద్దరు వచ్చినా, 50 మంది వచ్చినా పుస్తకం ఆవిష్కరణ అక్కడే. రెండోది, బాగా ఇబ్బంది ఉంది అనుకుంటే ఏం రావద్దు, మనం హైదరాబాద్లో కలుసుకుందాం. ఎవరో ఒక పెద్దమ్మ ఫోన్ చేసింది, నాకు 90 ఏళ్ళు నాయన రావట్లేదంటే, వచ్చిన తర్వాత మీ ఇంట్లోనే మళ్ళీ ఇనాగ్రేషన్ పెడతానని చెప్పాను. సో ఒకసారి ఇనాగ్రేషన్ అయిపోయింది అట్లా ఏం లేదు, ఎన్నిసార్లు బుక్ ఓపెన్ చేస్తే అన్నిసార్లు ఇనాగ్రేషన్ చేసినట్టే. పర్స్పెక్టివ్ మార్చుకుందాం అంతే. మరి అరుణాచలం ఎందుకనే దానికి చిన్న ప్రశ్న జవాబు ఏంటంటే, ఉన్నదే అరుణాచలం, బార్డర్ తీసేస్తే ఇది కూడా అరుణాచలంలో ఉంది. కాకపోతే అరుణాచలంలో రమణ మహర్షి ఉన్న ప్లేసు, ఆ కొండ, వీళ్ళతో గిరి ప్రదక్షిణ, విరూపాక్ష గుహ దగ్గర నడుచుకుంటూ వెళ్ళడం, ఆ అరుణాచలం యొక్క మౌంటైన్ అంటారు కదా, అది కూడా వీలైతే సాధ్యమైన వాళ్ళు ఎక్కడం, ఇట్లాంటివన్నీ సరదాగా ఎంజాయ్ చేయడానికి అక్కడికి వెళ్ళవలసిందే. ఎందుకంటే ఆ కొండ ఇక్కడ లేదు కదా, అందుకని. సో మనం రమణాశ్రమంలోనే ఇనాగ్రేషన్ చేస్తాం అట్లా ఏం లేదు. Will find a place, ఎక్కడ ఫీజిబుల్ ఉంటే అక్కడ. మళ్ళీ అక్కడికి వెళ్ళి పర్మిషన్స్ తీసుకొని అట్లేం లేదు, ఎక్కడ ఇనాగ్రేషన్ చేసినా ఏమి కాదు. అందుకని ఈ పక్కనున్న బస్సు వివరాలు గమనించి ఆ నెంబర్కి ఫోన్ చేసి బుక్ చేసుకోండి. 20వ తారీఖు వరకే విండో ఓపెన్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ బుక్ చేసుకోవడానికి ప్రాబ్లం వస్తుంది. అందుకని మీరు బుక్ చేసుకుంటున్నప్పుడు మర్చిపోకుండా ఈ మాట చెప్పండి. Kanth'Risa అనే వ్యక్తి ఒక బుక్ రాశాడు, ఆ బుక్ లాంచ్ కోసం టికెట్ అని చెప్తే, ఉపదేశ సారం అని చెప్తే they will consider. ఓకేనా? సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న రమణ స్థితికి శిరస్సు ఉంచి నమస్కారం. రీసా రసోవైస. దాంతోపాటు అరుణాచలానికి రాలేని వాళ్ళు కావాలంటే బుక్ తెప్పించుకోవచ్చు. ఇప్పటికే దాదాపు ఒక 150 పుస్తకాల దాకా పంపించాను.
వచ్చేవాళ్ళు కూడా చదువుకొని అక్కడ కలుసుకుంటా అంటే ఓకే. అక్కడ ఒక బుక్ రీడింగ్ సెషన్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. So that we sit all together and we just try to explore అసలు ఏం చెప్పాడు, ఏం తెలుసుకుంటే జీవితంలో బాగుంటాం. ఎందుకంటే మనసు బాగాలేకపోతే అంతా చెడిపోతుంది. సో మనసు సద్దుమణగడం కోసం మనం అంత ప్రయత్నం చేస్తున్నాం. ఈ చిన్న విషయాన్ని ఎప్పుడు స్ఫురణలో ఉంచుకుంటారని, స్మరణలో ఉంచుకుంటారని తెలియజేస్తూ ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీసారసోవైస.